ఈరోజు చంద్రుడు పుష్యమి నక్షత్రము ముందు ఉన్న పునర్వసులో ఉన్నారు. అందుకని నేను నిశ్చయము చేసినాను, రేపు ఉదయము పుష్య నక్షత్రము ఉన్నప్పుడు జ్యోతిష్యులు చెప్పిన ప్రకారము ఆ పుష్య నక్షత్రములో నిన్ను యువరాజు పదవి మీద అభిషిక్తము చెయ్యాలి. ఓ శత్రువులకు సంతాపము ఇచ్చే మహావీర, నా మనస్సులో ఈ కార్యము శీఘ్రముగా చెయ్యాలి అని అనిపిస్తుంది. అందువలన నీవు ఈ యువరాజు పదవి మీద అభిషిక్తము రేపు చేస్తాను. శ్రీరామ, ఇప్పటి నుండి నీవు ఈ రాత్రి అంతయు ఇంద్రియ నిగ్రహణ చేసి వధు సీతతో ఉపవాసము చెయ్యాలి. కుశ శయ్య మీద నిద్రించాలి. ఈరోజు రాత్రి నీ సుహృదులు అయిన సావధానముగా నిన్ను నాలుగు పక్కల నుండి రక్షణ చెయ్యాలి. ఎందుకంటే శుభకార్యములు జరిగేటప్పుడు అన్ని రకములైన విఘ్నాలు సంభావన ఉంటుంది. నీ తమ్ముడు భరతుడు తన మేనమామ ఇంట్లో ఉన్నప్పుడు నీకు ఈ అభిషేకము చెయ్యాలి అని నాకు ఉచితముగా అనిపిస్తున్నది. ఈ విషయములో నాకు ఎలాంటి సందేహము లేదు. భరతుడు సత్పురుషులు సమానము ఆచార వ్యవహారము కలిగినవాడు, తన పెద్ద అన్నని అనుసరించేవాడు, ధర్మాత్మ, దయాలు మరియు జితేంద్రియుడు కూడా. అయినప్పటికీ మనుష్యులు చిత్తము స్థిరముగా ఉండదు. ఇది నా ఆలోచన. ఓ రఘునందన, ధర్మపరాయణ సత్పురుషులు మనస్సులో విభిన్న కారణాల వల్ల రాగ ద్వేషములు సంయుక్తము అవ్వవచ్చు. మహారాజు మాటలు విన్న శ్రీరాముడు రేపు జరగవలసిన రాజ్య అభిషేకము నిమిత్తము వ్రతపాలన చెయ్యాలి అని ఆజ్ఞ తీసుకుని తన తండ్రికి ప్రణామము చేసి అక్కడ నుండి బయలుదేరి తిరిగి తన మహలుకు వచ్చినారు. మహారాజు దశరథుడు రాజ్య అభిషేకము కోసమని వ్రతపాలన నిమిత్తము ఆజ్ఞ ఇచ్చారు. ఆ విషయము సీతకు చెప్పడానికని రాజమహలులో ప్రవేశించి శ్రీరాముడు అక్కడ సీత కనపడలేదు. వెంటనే అక్కడ నుండి అతని తల్లి కౌసల్య మాత అంతఃపురానికి వెళ్ళినారు. శ్రీరాముడు అంతఃపురములో వెళ్ళినప్పుడు మాత కౌసల్య పట్టువస్త్రములు ధరించి మౌనముగా దేవమందిరములో కూర్చుని దేవతలకు ఆరాధన చేస్తున్నారు. తన పుత్రునికి రాజ్యలక్ష్మి దొరకాలి అని ప్రార్థన చేస్తున్నారు.